వృషభ రాశి వారు ఎక్కడ ఉన్నా మిస్ కాకుండా ఈ వీడియోని చూడండి. వద్దన్న అదృష్టం వరిస్తుంది. 100% జరగబోయేది ఇదే. అసలు వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఎటువంటి అదృష్టం అయితే పట్టబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది అనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కానీ కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కృతిక నక్షత్రపు 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో వృషభ రాశి రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యమును కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. సాధారణంగా వృషభ రాశి వారి సహనం ఎప్పటికీ కోల్పోరు. ఈ రాశి వారికి కోపం ఎంతో త్వరగా వస్తుంది మరియు వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టమండి. ఈ రాశి వారు దృఢమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. దాని వలన వీరికి మొండితనం అనేది పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. బంధువులతో చాలా ఆనందంగా వీరు కాలాన్ని గడుపుతారు. ఇష్టదేవత స్మరణం మీకు శుభకరం. నిర్మలమైనటువంటి మనస్సుతో పనిచేసి అనుకున్నదే సాధిస్తారు. ఉద్యోగంలో శుభ ఫలితాలు ఏర్పడతాయి. ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. అందరినీ కూడా కలుపుకొని పోవడం అవసరం. వ్యాపారంలో అనుభవజ్ఞుల సూచనలు తీసుకుంటూ ముందుకు సాగండి. ముఖ్యమైన విషయాల్లో ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. చైతన్యవంతమైన ఆలోచనలతో అభివృద్ధిని సాధిస్తారు. లక్ష్యాలకు చేరువ అవుతారు. అనవసర విషయాల్లో తలదూర్చకండి. గ్రహబలం మిశ్రమంగా కనిపిస్తుంది కనుక విష్ణు ధ్యానం చేస్తే మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోయి మీకు మేలు జరుగుతుంది. అసలు వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయో, వీరిని ఎటువంటి అదృష్టం పట్టబోతుందో కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. వృషభ రాశి వారికి ఈ సమయంలో కుటుంబ పరంగా మీకు చాలా మంచి సమయం అయితే ఉంటుంది. మీ కుటుంబ సభ్యుల నుండి మీకు మంచి మద్దతు కూడా లభించవచ్చు మరియు మీ కుటుంబ కార్యక్రమానికి కూడా మీరు హాజరు కావచ్చు. ఈ సమయంలో మీరు ఇల్లు లేదా ఆస్తి యొక్క లావాదేవీలు కూడా పూర్తి చేయవచ్చు. మీ సంతానం కారణంగా మీరు ఆనందాన్ని పొందుతారు. ఆరోగ్యపరంగా ఈ నెలలో కొంచెం సాధారణమైన సమయం అయితే ఉంటుందండి. మీరు ఈ నెల ప్రథమార్థంలో మీరు కళ్ళు సంబంధిత సమస్యలు కానీ తలనొప్పి లేదా జ్వరంతో బాధపడవచ్చు. ముఖ్యంగా మొదటి 2 వారాల్లో ఈ సమస్య అధికంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ద్వితీయార్థంలో ఆరోగ్యం మెరుగుపడుతుంది. సరైన జాగ్రత్తలు తీసుకోవడం మరియు ఎక్కువ నీరు తీసుకోవడం వలన ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి.
వ్యాపారంలో ఉన్నవారు ఈ సమయంలో సాధారణ ఎదుగుదలను అయితే కలిగి ఉంటారు. ఎందుకంటే మీరు చేపట్టిన ప్రతి పనిలోనూ కూడా కొన్ని అడ్డంకులు మరియు ఆలస్యాలు కూడా ఉంటాయి. కనుక మీరు ఈ నెలలో ఎటువంటి కొత్త వ్యాపార వెంచర్ కూడా ప్రారంభించకపోవడం మేలు. వ్యాపార సంబంధిత పెట్టుబడుల విషయంలో కూడా మీరు ఈ నెల చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఆవేశానికి లేదా తొందరపాటుకు లోనై పెట్టే పెట్టుబడులు నష్టాలను ఇచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కనుక జాగ్రత్త పడండి. విద్యార్థులు తమ చదువు పైన మరింత దృష్టిని పెట్టాలి. ఎందుకంటే వారు ఏకాగ్రత మరియు అధ్యయనాలపైన ఆసక్తిని కోల్పోవచ్చు. ఈ నెల ఆవేశం తగ్గించుకోవడం మరియు ప్రశాంతంగా ఉండడం మీకు చాలా మేలు. ముఖ్యంగా మీ యొక్క సన్నిహితులు, సహ విద్యార్థులు కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. అటువంటి వారి విషయంలో కొంచెం జాగ్రత్తగా మీరు వ్యవహరించాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. చూసారు కదండి, ఈ వృషభ రాశి వారి గురించి మనం ముఖ్యమైన విషయాలన్నీ తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతకపరంగా ఉన్నటువంటి పరిహారాలు అనేవి ఏ విధంగా ఉంటాయి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించుట, నాణాలను సేకరించడం వంటి వాటిపైన వీరికి చాలా ఆసక్తి కలిగి ఉంటారు. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాల యందు వీరు బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి కలుగుతుంది. మిగిలిన రాశుల కంటే కూడా వృషభ రాశి వారికి చక్కటి ఆరోగ్యం కలిగి ఉంటారు. ఏదైనా కార్యక్రమం నందు నిమగ్నమైనప్పుడు ఆహారం, నిద్ర యందు శ్రద్ధ చూపకపోవడం వలన వీరికి అనారోగ్యం క్రమంగా క్షీణించే అవకాశాలు కలవు. ఈ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు కలవు. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య 6, అదృష్టపు వారం శుక్రవారం. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా సాగుతుంది. అనగా వీరు కోరుకున్న జీవితాన్ని చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశం ఉంటుంది. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం కూడా వీరికి జరుగుతుంది. ఈ రాశి వారు చాలా వరకు ఇతరులను మాటలను అసలు లక్ష్య పెట్టరు. వయసులో వీరు శ్రమపడని కారణంగా కష్టించి పనిచేయడానికి వీరు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. అందరి మాటలు చాలా శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకున్నది మాత్రమే వీరు చేస్తారు. సహచరుడు, బంధువులు వీరిని అదుపులో ఉంచలేరు. ఒక జ్యేష్ఠ కుమార్తె విషయంలో మాత్రమే వీరికి మినహాయింపు ఉంటుంది. తాత ముత్తాతలు ప్రతిష్ట కలవారుగా ఉంటారు. వీరికి కుటుంబ ప్రతిష్ట కూడా ఉంటుంది. వీరికి వీలునామాలు కూడా బాగా లాభిస్తాయి. ఈ రాశివారు ఎటువంటి విషయంలోనైనా సరే చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వీరి యొక్క వ్యాపార విస్తరణలో బంధువుల నుండి, జీవిత భాగస్వామి వైపు నుండి కూడా చాలా మంచి సపోర్ట్ అయితే వీరికి ఉంటుంది. వృషభ రాశిలో జన్మించినటువంటి పురుషులు ఎవరైతే ఉన్నారో వారు చాలా దృఢంగా ఉంటారు. వీరికి అందరినీ ప్రేమించే మనస్తత్వం కలిగి ఎక్కువగా సంగీతాన్ని ఆస్వాదిస్తారు. వీరి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే వీరు ఏ స్థాయిలో ఇతరులను ప్రేమిస్తారు అదే స్థాయిలో వారు కూడా వీరిని ప్రేమించాలని కోరుకుంటారు. అంతేకాదు, ఎంతటి పరిస్థితిలోనైనా సరే వీరు చాలా ధైర్యంగా ఉంటారు. ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలు రూపవతులని చెప్పవచ్చు. ఈ రాశి వారు ఏదైనా పని ప్రారంభిస్తే దాన్ని అంతు చూడనిదే విడిచిపెట్టారు. తమ యొక్క భర్త, జీవిత భాగస్వామి నుండి ప్రేమానురాగాలు కావాలని కోరుకుంటారు. అదేవిధంగా తమ జీవిత భాగస్వామిని ప్రేమానురాగాలతో ఆరాధిస్తారు.
ఈ రాశి స్త్రీలలో మొండితనం అనేది ఉంటుందండి. స్థిరమైన భావాలు ఉంటాయి. వీరి కోపం చాలా త్వరగా వస్తుంది. వీరికి కోపం ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగా వీరి కోపం అనేది తగ్గిపోతుంది. పెద్దల ఆస్తులు సంక్రమించడం చేత ఈ రాశివారు ఆర్థికంగా దృఢంగా ఉంటారు. అయితే వీరి చేతిలో డబ్బు మాత్రము నిలవదు, మంచి నీళ్ళలాగా ఖర్చు అవుతుంది. తమ యొక్క భాగస్వామ్యులకు కానీ తల్లిదండ్రులు కానీ అప్పగించడం వీరికి ఎంతైనా సరే మేలు. ఈ రాశివారు ఎక్కువగా ప్రొఫెసర్లుగా స్థిరపడతారు. నూతన విషయాలను తెలుసుకోవడానికి ఉత్సాహం చూపించడంతో పాటుగా తమకు తెలిసిన విషయాలను 10 మందికి చెప్పాలని చూస్తారు. వీరు ఎప్పుడూ కూడా పిల్లా పాపలతో పాటుగా కుటుంబంలోని వారితో కూడా కలిసి ఒకే ఇంటిలో జీవించాలని ఆశిస్తారు. బంధువుల పిల్లలను కూడా తమ పిల్లల వలె భావించడం వలన వీరికి ప్రత్యేకమైన అనుబంధం ఉంటుంది. ప్రేమ అంటే వీరికి ప్రాణం. ఈ రాశికి చెందిన వారు పుస్తక పఠనం, ఇతర రచనా వ్యాసాల్లో పాల్గొనడం ఒక హాబీగా ఉంటుంది. అదేవిధంగా సంగీతంలో ఆధునికత్వాన్ని నేర్చుకోవడానికి అహర్నిశలు కూడా వీరు కృషి చేస్తారు. ఈ రాశి వారికి ఆర్థిక స్థితి అనుమతించినట్లయితే మీ కుటుంబంలోని మహిళలను స్వచ్ఛంద సంస్థలు కానీ నిరుపేదలకు అప్పుడప్పుడు దానం చేయమని కొని చెప్పండి. మీ ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఇలా ఆవును దానం చేయడం వల్ల మీకు అపారమైన పుణ్యకర్మలు లభిస్తాయి. మంగళవారం పెద్ద వయసులో ఉన్న సుమంగళి మహిళకు భోజనం పెట్టి తాంబూలం దక్షిణ ఇచ్చి వారి నుండి ఆశీర్వచనం తీసుకోండి. భవన నిర్మాణం లేదా నిర్మాణ సంస్థల్లో పనిచేసే మేస్త్రీలకు, కార్మికులకు ఆహారాన్ని పంపిణీ చేయండి. ఏదైనా ముఖ్యమైన పనిని చేపట్టే ముందు ఇంట్లో పెద్దలను గౌరవించండి మరియు వారి ఆశీర్వచనాలు తీసుకోండి. అమావాస్య తిథి రోజున పేద బ్రాహ్మణుడికి భోజనం పెడితే మేలు జరుగుతుంది. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.